మన రోజువారీ మాటల్లో మనకు తెలియకుండానే ఒక మహాకావ్యం జీవిస్తోంది. భీష్మ ప్రతిజ్ఞ, సైంధవుడిలా అడ్డుపడ్డాడు, వాతాపి జీర్ణం ఇవి కేవలం మాటలా? కాదు. ఇవి మహాభారతం నుండి పుట్టిన జాతీయాలు. మన భాషలో, మన సంస్కృతిలో, మన జీవితాల్లో మహాభారతం ఎంతగా పాతుకుపోయిందో ఈ వీడియోలో చూద్దాం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. గారెలు ఒక విలక్షణమైన వంటకం. బెల్లం పాకంలో వేస్తే పాకం గారెలు, పెరుగులో వేస్తే ఆవడలు, కూరతో కలిపి తింటే మరో రుచి. అలాగే మహాభారతం కూడా ఏ దృష్టితో చదివితే అలాగే అర్థమవుతుంది. ధర్మం, రాజకీయం, భక్తి, యుద్ధం, భావోద్వేగాలు అన్ని రుచులు ఉన్న గ్రంథం కాబట్టే భారతంలో ఉన్నది లోకమంతటా ఉంది, భారతంలో లేనిది ఎక్కడా లేదు అన్న మాట వచ్చింది. సైంధవుడిలా అడ్డుపడ్డాడు. ఏదైనా పని జరగకుండా ఎవరైనా అడ్డుపడితే ఈ జాతీయం వాడతాం. పద్మవ్యూహంలో అభిమన్యుడు లోపలికి వెళ్ళాక అర్జునుడిని తప్ప మిగతా పాండవుల్ని ఎదుర్కొనే వరం పొందిన సైంధవుడు వాళ్ళందరినీ అడ్డుకున్నాడు. అందుకే అడ్డంకిగా ఉన్నవాడిని సైంధవుడు అంటారు. శల్య సారథ్యం. మన పక్షాన ఉండి మనకే నష్టం చేయాలనుకునే వాళ్లను చూసినప్పుడు ఈ జాతీయం వాడుతాం. శల్యుడు నకుల సహదేవుల మేనమామ. పొగడ్తలకు పడిపోయి దుర్యోధనుని పక్షాన నిలబడి కర్ణుడికి సారథి అయ్యాడు. కాని లోపల పాండవులపై ప్రేమతో కర్ణుడిని మాటలతో నిరుత్సాహపరుస్తాడు. అందుకే ఇలాంటి ప్రవర్తనను శల్య సారథ్యం అంటారు. వాతాపి జీర్ణం. పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు లేదా భారీ భోజనం తర్వాత వాతాపి జీర్ణం అంటాం. వాతాపి, ఇల్వలుడు అనే రాక్షసులు అతిథులను మోసం చేసి చంపేవారు. ఒక్కసారి అగస్త్యముని వచ్చి వాతాపిని తిన్నాక వాతాపి జీర్ణం అన్నాడు. అప్పటి నుంచి ఎంత క్లిష్టమైనదైనా జీర్ణమయ్యేదానికి ఈ మాట వాడుతాం. కర్ణుని చావుకి అనేక కారణాలు. ఏదైనా పని జరగకపోవడానికి ఒక్క కారణం కాక చాలా కారణాలు ఉంటే ఈ జాతీయం వాడతాం. కర్ణుడి జీవితమే ఉదాహరణ. పుట్టుక దగ్గర నుంచి శాపాలు, వరాలు, దానం, మోసం, సారథ్యం అన్నీ కలిసి కర్ణుడి పతనానికి కారణమయ్యాయి. ధర్మరాజు లాంటివాడు. ఎవరైనా నిజంగా మంచివాడనిపిస్తే ధర్మరాజు లాంటివాడు అంటాం. ధర్మం అంటే ఆయనే నిర్వచనం. భీష్మ ప్రతిజ్ఞ. ఒక మాట ఇచ్చి ఎంత కష్టం వచ్చినా దాన్ని నిలబెట్టుకునేవాడిని భీష్ముడితో పోలుస్తాం. రాజ్యత్యాగం, వివాహత్యాగం, జీవితమంతా ప్రతిజ్ఞకే అంకితం. అందుకే భీష్మ ప్రతిజ్ఞ. పంచపాండవులు ఎంతమంది అంటే రెండు వేళ్లు చూపిస్తూ మంచం కోళ్లలా ముగ్గురు అన్నాడట.
చాలా సులువు ప్రశ్నకి కూడా తప్పు సమాధానం చెబితే ఈ సామెత వాడతాం. పంచ అంటే ఐదు అని ప్రశ్నలోనే జవాబు ఉన్నా తప్పు చెప్పడం. ఇంకా మంచం కోళ్ళు ఎన్నుంటాయో, మూడు అంకెకు ఎన్ని వేళ్లు చూపించాలో కూడా తెలియనంత అజ్ఞానానికి సూచన. దానకర్ణుడు. ఎక్కువగా దానం చేసిన వారిని ఇలా అంటాం. తన కవచకుండలాలనే ఇచ్చిన కర్ణుడి దానశీలత దీనికి మూలం. నలభీమ పాకం. వంట చాలా బాగా చేస్తే ఈ జాతీయం వాడతాం. నలుడు, భీముడు ఇద్దరూ మారువేషాల్లో వంటవాళ్లుగా ఉండి తమ ప్రతిభతో గుర్తింపు పొందారు. యక్ష ప్రశ్నలు. చాలా కఠినమైన ప్రశ్నలు అడిగితే ఆపుని యక్ష ప్రశ్నలు అంటాం. ఇది ధర్మరాజు ఎదుర్కొన్న యక్ష పరీక్ష నుంచే వచ్చింది. కీచక పర్వం. స్త్రీలపై అఘాయిత్యం జరిగినప్పుడు ఈ మాట వాడతాం. ద్రౌపదిని కీచకుడు బలవంతంగా లోబరుచుకోవాలనుకుంటాడు. భీముడి చేతిలో మరణిస్తాడు. పద్మవ్యూహంలో అభిమన్యుడిలా ఎవరైనా ఒక్కడే భారీ కష్టాన్ని ఎదుర్కొంటే ఈ జాతీయం వాడతాం. అభిమన్యుడు ఒక్కడే మహారథులతో పోరాడాడు. గొంతెమ్మ కోరికలు. తీర్చలేని కోరికలు కోరితే ఈ మాట అంటాం. నిజానికి అది కుంతి కోరిన కోరికల నుంచే వచ్చింది. వైరిపక్షాన ఉన్న కర్ణుడిని అపాండవం చెయ్యొద్దు అని కోరడం నిజంగా తీర్చలేని కోరికే. దృతరాష్ట్ర కౌగిలి. పైకి ఆప్యాయంగా కనిపించి లోపల ద్వేషం దాచుకున్న వారిని ఇలా పోలుస్తాం. ధృతరాష్ట్రుడు భీముని కౌగిలించుకునే నెపంతో చంపాలని చూశాడు. మనము రోజూ మాట్లాడే మాటల్లోనే మహాభారతం ఉంది. అది ఒక గ్రంథం కాదు, మన జీవితం. ఈ జాతీయాలన్నీ విడివిడిగా Shortsగా కూడా రానున్నాయి. మీకు నచ్చితే లైక్, షేర్, Subscribe చేయండి. ధన్యవాదాలు.